నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే అండి.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఎన్నికల సమీపంలో, రేపు ఎన్నికలు జరగబోతున్నటువంటి తరుణంలో ఈరోజు ఒక ప్రముఖమైనటువంటి ఛానల్లో ప్రశాంత్ కిషోర్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ అనేది టెలికాస్ట్ కావటం పెద్ద సంచలనం అయితే రేపుతుంది. జగన్మోహన్ రెడ్డి గురించి, ఆయనతో పనిచేసినటువంటి అనుభవం గురించి, చాలా అంశాల గురించి, ఏపీ రాజకీయాల గురించి కూడా ఆయన తన మనసులో భావాలు పంచుకున్నాడు. సో ఈ ఇంటర్వ్యూ అనేది ఎలా చూడాలి? ఇదేమైనా ఇప్పటికే ఓటర్ డిసైడ్ అయిపోయి ఉన్నాడు ఎవరికి వేయాలి ఎవరికి వేయకూడదు అనే అంశం మీద. బట్ అదేమన్నా ప్రభావం చూపించే అవకాశం ఉందంటే అతను చెప్పినటువంటి మాటలు, అతని అనుభవం, జగన్మోహన్ రెడ్డితో అతని పరిచయం, సాన్నిహిత్యం, వీటన్నింటి మీద మళ్ళీ ఒక్కసారి ఏమన్నా మంచిగా కానీ చెడుగా కానీ పునరాలోచన చేసే ఛాన్స్ ఏమైనా ఉందా ఓటర్? మీకేమనిపిస్తోంది?
ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పీఠానికి ఇటుకలు ఎత్తారో ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఆ పెట్టిన ఇటుకలని కూలేస్తున్నారు. వాళ్ళు నిర్మించిన భవనాన్ని వాళ్లే కూలేస్తున్నారు అనమాట. అంటే ఏంటి, ఈ భవనం మేము ఎందుకు నిర్మించాం, ఈ భవనం పైన ఇతన్ని ఎందుకు కూర్చోబెట్టాం, ఈ సింహాసనం ఎవరైతే పెట్టారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని సింహాసనం పైన కూర్చోబెట్టారో వాళ్ళు వరుస పెట్టి ఆ సింహాసనం నాలుగు కాళ్ళు ఉంటాయి కదా, ఒక్కొక్క కాలు కూలేస్తా వచ్చారు. నిన్న తల్లి విజయమ్మ వీడియో చూసాం. ఏది ఆ పడినే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సింహాసనం ఏది ఆ మెయిన్ పిల్లర్ విజయమ్మ ఆ పిల్లరే కూలేసింది. ఆ వీడియోలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిని ఓడించండి, తన కూతురు షర్మిలను గెలిపించండి అనే మెసేజ్ ఆమె ఇచ్చినప్పుడు అదేంటంటే అది యాంటీ జగన్ మెసేజ్. ఆమె కూతురుకి అనుకూలంగా సందేశం ఇచ్చినప్పటికీ కూడా, షర్మిలను గెలిపించమని అన్నప్పటికీ కూడా కొడుకు అభ్యర్థిని ఓడించండి అని మళ్ళీ బలంగా వెళ్ళింది. అది ప్రతిపక్షాలు కూడా క్యాచ్,
కానీ కొడుకును ఓడించమని చెప్పలేదు కదా,
అది ఇండైరెక్ట్ గా వెళ్ళిపోతుంది.
అంతవరకు సంతోషించాలి కదా.
కూతుర్ని గెలిపించండి అంటే కొడుకు అభ్యర్థిని ఓడించండి, కొడుకు కాదు, కొడుకు పెట్టిన అభ్యర్థిని ఓడించండి, కూతుర్ని గెలిపించండి అన్న మెసేజ్లో అది యాంటీ జగన్ ఆ పబ్లిసిటీ వెళ్ళిపోయిన పరిస్థితుల్లో అదొక మెయిన్ నిన్న జరిగిన ఇది. ఈరోజు మనం నిన్న చూసాం, ఎవరు ప్రశాంత్ కిషోర్, అతను కూడా ఇటుకలెక్కిన కూలీల్లో మేస్త్రి కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవనం కట్టిన ప్రధాన మేస్త్రి ప్రశాంత్ కిషోర్. ఎవరైతే 36 మంది డిఎస్పీలు కమ్మాళ్ళు అని చెప్పాడో, ఎవరైతే పింక్ డైమండ్ ఎత్తుకుపోయాడు చంద్రబాబు అని ప్రచారం చేశారో, ఇదే ఈ సోషల్ మీడియా ఐప్యాక్ టీమే కదా ఇదంతా కూడా. అతను ఎవరు, ప్రశాంత్ కిషోర్, తను కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి బాధితుడిగా ఆయన చెప్పిన సిద్ధాంతం కూడా చాలా ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ఏది, అసలు జగన్మోహన్ రెడ్డి లీడరే కాదన్నాడు. అతనికి ఎలక్టెడ్ లీడర్గా అనుకోవటం లేదు ఆయన. అతను ఏమనుకుంటున్నాడంటే ఒక ప్రొవైడర్గా మారాడు, తనని తాను ఒక కింగ్ లాగా ఫీల్ అవుతున్నాడు అన్నాడు. అంటే ఒక పెద్ద సిద్ధాంతాన్ని ఆయన ఆవిష్కరించాడు. ఏది, ఇది ప్రజాస్వామ్యం, తనని ప్రజలు గెలిపించారు, ప్రజలు ఓట్లేస్తే నేను ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్నానన్న ఆ స్పృహని కోల్పోయాడు. అతను తను ఒక అహంభావిగా మారి నేను రాజుని, వీళ్ళంతా నా ప్రజలు, వీళ్ళకి నేను ఇస్తున్నాను, వాళ్ళు తీసుకుంటున్నారు, ప్రొవైడర్. అంటే లీడర్కి ప్రొవైడర్కి నీకు భేదాన్ని తెలియజేస్తూ ఇచ్చినటువంటి ప్రశాంత్ కిషోర్ సందేశం అది ఒక అధ్యాయంగా చెప్పుకోవాలి. ఏంటి, భారత రాజకీయ చరిత్రలోనే ఒక కొత్త అధ్యాయం. ఇలాంటి పాలకుడు వస్తాడని కానీ, ఇలాంటి ఆలోచనలు పాలకుల్లో పుడతాయని కానీ 75 ఏళ్ల స్వాతంత్రంలో మనం చూడలేదు. ఇప్పటికీ మనం దగ్గర దగ్గర 15 మంది ప్రధానమంత్రులు చూసాము, 17 మంది ముఖ్యమంత్రుల్ని చూసాం. కానీ ఏ ప్రధాని ఏ ముఖ్యమంత్రి ఇలాంటి పేరు తెచ్చుకోలేదు. ఏది, అందరూ లీడర్సే వాళ్ళంతా. జవహర్లాల్ నెహ్రూ దగ్గర, ఇందిరాగాంధీ దగ్గర నుంచి మనం రాజీవ్ గాంధీ, ఇప్పుడు మోడీ, వీళ్ళందరినీ చూసాం కదా. ఇక్కడ ముఖ్యమంత్రులుగా చూసాం ఎవరు, టంగుటూరి ప్రకాశం పంతుల దగ్గర నుంచి మనం చాలా మందిని చూసాం. ఇక్కడ ఎన్టీ రామారావు, జలగం వెంగళరావు, బ్రహ్మానంద రెడ్డి, చెన్నారెడ్డి, ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి, వీళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి, ఈయన ఎవరు, జగన్మోహన్ రెడ్డి. ఏ ముఖ్యమంత్రికి రానిది ఈ ప్రొవైడర్ ఏంటి? ప్రొవైడర్ అనే కాన్సెప్ట్, ఇతను లీడర్ కాదు. మనది ఇదేంటి, ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం. ఏది మన చట్టం ఏంటంటే మనది సార్వజనీన వయోజన ఓటు హక్కు కదా మనకిచ్చింది. ఇప్పుడు ఇంతకుముందు 21 ఏళ్ళు, ఇప్పుడు 18 ఏళ్ళకు ఏమొచ్చింది, నేను ఓటేస్తాను, అతను ఎమ్మెల్యేగా గెలుస్తాడు, ముఖ్యమంత్రి అవుతాడు. ఏది ఆ పార్టీ ఎమ్మెల్యేలంతా ఆయన గెలిపిస్తే, అది కదా కాన్సెప్టు. అది మర్చిపోయాడు అని చెప్తోంది ఎవరు, నిన్నటిదాకా ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్. అంటే తన పునాదులనే మర్చిపోయాడు. ప్రజాస్వామ్య పునాదుల పైన ముఖ్యమంత్రి పీఠం పైన కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన బేస్ని కోల్పోయాడు అని చెప్తున్నాడు అనమాట. నేను ఈ హెచ్చరిక ఏడాదిన్నర క్రితమే చేశానండి. ఢిల్లీలో కలిసాం మేమిద్దరం.
అతనికి నేను చెప్పాను. అతను నాతో ఏమన్నాడంటే దగ్గర దగ్గర నాకు 155 వస్తాయి అన్నాడంట. ఏది వార్ వన్ సైడ్ స్వీప్ చేస్తున్నా 155 వస్తాయి అన్నాడు. నేను చెప్పాను ఏమని, మీకు 151 ఉన్నాయండి, 51 ఉంటే కష్టం అని చెప్పాను. ఎప్పుడు ఏడాదిన్నర క్రితమే ప్రశాంత్ కిషోర్ అంత హెచ్చరిక చేశాడంటే 51 సీట్లు వస్తే గొప్ప అన్న మాట వచ్చినా కూడా ఇతను జాగ్రత్త పడలేదంటే కళ్ళకి పొరలు ఎంత గమ్మాయంటావు? ఏది నాయకుడి రాకూడదు అనమాట. నాయకుడి కళ్ళు పొరలు కమ్మితే ఇలాగే జరుగుతుంది. ఏది తను నాయకుడు అనేది మర్చిపోతాడు. ఏమనుకుంటాడు, రాజు అనుకుంటాడు, కింగ్డమ్ అనుకుంటాడు. నేనేదో వీళ్ళకి బటన్లు నొక్కుతున్నా, 130 సార్లు బటన్ నొక్కా, 130 సార్లు బటన్ నొక్కా, 2,80,000 కోట్లు మీ ఖాతాల్లో వేసా, డీబీటీ డీబీటీ అంటే ప్రశాంత్ కిషోర్ నువ్వు చూసే ఉంటావు. ఇంకో మాట కూడా అన్నాడు, వెల్ఫేర్ ఏంటంటే అసలు వెల్ఫేర్ స్టేట్ అనేది మన రాజ్యాంగంలో ఉంది. రాజ్యాంగంలో India is a sovereign state, India is a welfare state అనమాట. జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, అసలు వెల్ఫేర్ నేనే పుట్టించానంటున్నాడు. వెల్ఫేర్ మీద పేటెంటే నాది, అసలు నేను పెట్టిన స్కీములు తప్ప ఈ 75 ఏళ్ల స్వాతంత్ర పోరాట స్వాతంత్ర చరిత్రలో ఎవడు స్కీములు పెట్టలేదు, ఎవరు వెల్ఫేర్ స్కీములు పెట్టలేదు. ఎన్టీ రామారావు ఆయన కూడా అనుకోలేదు పాపం. ఏది యాక్చువల్గా మనకు తెలుసు ఆయనకి సుప్రీమసీ ఎక్కువ, ఎవరికి, ఎన్టీ రామారావుకి. తను మనకు తెలుసు మేము మేము అనుకుంటాడు. ఆయనే మిమ్మల్ని కూడా అలాగే సంబోధిస్తారు, చిన్నాళ్ళైనా కూడా మీరు అంటాడు. కానీ మర్యాద, ఆ మన్నన, అంత సుప్రీమసీ ఉన్నటువంటి వ్యక్తి ఎవరు, ఎన్టీఆర్. ఆయన కళ్ళు పొరలు గమ్మల. ఆయన ఇచ్చిన సిద్ధాంతమే కదా ఇది. ఏది, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక కాన్సెప్టే ఇచ్చిన వ్యక్తి. ఇలాంటి నాయకులను మనం చూసాం.
అవును.
రాజశేఖర్ రెడ్డి ఎందుకు వీళ్ళ నానే ఉన్నాడు, అతను వెల్ఫేర్ చేశాడు కదా. ఏది ఆయన పేరు మీద కొన్ని స్కీములు మనకు గుర్తొస్తాయి, ఆరోగ్యశ్రీ, ఇప్పుడు పింఛన్ స్కీమ్ కూడా యాక్చువల్గా అయింది కాదు, అది తెలుగుదేశం ఎన్టీఆర్ పెట్టింది అయినా కూడా పింఛన్ స్కీమ్ అనగానే రాజశేఖర రెడ్డికి వెళ్ళిపోయింది ఆ క్రెడిట్. ఇప్పుడు వీళ్ళందరూ స్కీములు పెడితే ఈయనేమంటాడు, అసలు నేను వచ్చిన తర్వాత తప్ప అసలు వెల్ఫేర్ లేదంటే ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ కిషోర్ అహంభావాన్ని సహించరు. ఏది నీకు గనక గర్వం తలకెక్కింది అంటే దించేస్తారు. నీ కళ్ళు నెత్తికెక్కాయి అనగానే చాలా సింపుల్. వీళ్ళు ప్రజల్ని వీళ్ళు ఏమనుకుంటారంటే నాయకులు వాళ్ళు ఏదో తిక్కలోళ్ళు, మేమేం చెప్తే అది నమ్ముతారు, నేను 1000 రూపాయలు ఇస్తే ఓటేస్తారు, నీ కాకపోతే ఇప్పుడు రేటు పెరిగింది అనుకుంటారు. ఎంత ఇప్పుడు ఇప్పుడు 3000,
1500 పలుకుతోంది, 2000 పలుకుతోంది అని చెప్పేసి అంటున్నారు. <laughs>
5000, 3000 అంట కుప్పంలో, తర్వాత పిఠాపురంలో.
ప్రచారం ఉందిలే కానీ పాపం ఎవరు ఇవ్వట్లేదట ఓటర్లకు కూడా.
అంటే అది కూడా దుర్మార్గం. ఏది ఎస్సీ కాన్స్టిట్యున్సీలోనేమో 500 1000 ఇస్తున్నారంట.
ఉమ్,
ఎస్సీ అభ్యర్థులు నిలబడిన చోటేమో 500 1000 ఇచ్చి, ఇప్పుడు కొంతమంది నాయకులు వాళ్ళను ఓడించాలని నువ్వు 3000 ఇస్తా 5000 ఇస్తా, ఇది కాదు కదా. నువ్వు ఎంత ఇచ్చినా తీసుకుంటారు, వాళ్ళు చేయాల్సింది చేస్తారు.
ఉమ్,
గర్వాన్ని మాత్రం సహించరు, అహంభావాన్ని సహించరు. మనం చూసాం తెలంగాణలో ఏం జరిగిందో, కేసీఆర్ కళ్ళ ముందే ఉందన్నమాట. ప్రజలకు దూరం అయితే నేల విడిచి సాము చేస్తే కింద పడతారు, అధ పాతాళానికి పడిపోతారు అన్నమాట.
ఉమ్,
నాకు 80 సీట్లు ఉన్నాయి, నాకు 90 సీట్లు ఉన్నాయి, నెక్స్ట్ 117 సీట్లలో 110 నేనే కొడతా, 117 సీట్లలో 100 సీట్ల పైన కొడతానన్న మనిషిని ఏం చేశారు, 39 సీట్లకు తీసుకొచ్చి అక్కడికి సరిపుచ్చుకోమంటారు.
ఉమ్, ఉమ్,
ఇదంతా ఏంటంటే బాడీ లాంగ్వేజ్. నీ సైజుకు తగ్గ డ్రెస్సే నువ్వు వేసుకోవాలి కిషోర్.
ఉమ్.
నీ సైజును మించి గనక నువ్వు డ్రెస్ వేసుకుంటే ఏమవుతుంది, మునిగిపోతావు. మనకి 42 43 ఉంటుంది ఏది నీ సైజు నువ్వు చూసుకున్నా, అదే నువ్వు షర్ట్ కొనుక్కోవాలి.
<laughs> అవును. ఉమ్,
కానీ నాకు 151 సీట్లు వచ్చాయి, 155 కొడతానంటే ఏమవుతుంది? ఇప్పుడు మౌంట్ ఎవరెస్ట్ వేరు, మరుగుజ్జు వేరు.
ఉమ్,
మౌంట్ ఎవరెస్ట్ చేసేది ప్రజలే, మరుగుజ్జుగా చేసేది ప్రజలే.
ఉమ్,
ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి మరుగుజ్జు అవుతాడా? మనం తెలియదు. ఎందుకంటే వాళ్ళ బాధితులు పెరిగిపోయారు. ప్రశాంత్ కిషోరే చెప్తున్నాడు 51 సీట్లు వస్తే గొప్పని. ఇవాళ నేను చూసా ఇప్పుడేదో సోషల్ మీడియాలో 24 సర్వేలు తెలుగుదేశం గెలుస్తాయని చెప్పేశారు.
ఉమ్,
అఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ కూడా దానికి ప్యారలల్గా ఇంకో 20 సర్వేలతో ఇంకోటి వదిలాడు సోషల్ మీడియాలో.
ఉమ్.
ఈ 24 సర్వేలు తెలుగుదేశం ప్రభంజనం అని చూపించిన దాంట్లో మనం చూస్తే దగ్గర దగ్గర 9 సర్వేలేమో 40-50 సీట్లు వస్తాయని ఉంది.
<laughs>
నీకు 12 సర్వేలేమో 25-30 సీట్లే వస్తాయని ఉంది.
ఉమ్,
అంటే వేవ్ ఉంది, వేవ్ క్రియేట్ అయింది.
ఉమ్,
ఆ వేవే ఇందాక కూడా మనం చూసాం, ఏది 2-3 రోజులుగా ఈ ఫ్లడ్ అవుతాం, రైళ్లు నిండిపోతున్నాయి, బస్సులు నిండిపోతున్నాయి.
ఉమ్. అవును.
బస్సులు రైళ్లు చాలకపోయినా నీకు సొంత వాహనాల్లో వేసుకుపోతున్నారు. ఇది చూస్తుంటే నీకు కరోనా టైంలో ఏది కరోనా వస్తుంది, ఆ కోవిడ్ వచ్చింది అనగానే నీకు ఎక్కడ ఉత్తర భారతదేశం నుంచి కూడా నడుచుకుంటూ వచ్చేసారు. ఎక్కడికి? స్వగ్రామాలకు వెళ్తే చాలురా దేవుడా బతుకు జీవుడా అని చెప్పి కరోనాలో మనం చూసాం.
అవును.
ఎలా అయితే స్వగ్రామాలకు వెళ్ళిపోయారో, ఉద్యోగం వద్దు, పాడొద్దు, నేను బతుకుంటే చాలురా నాయన అని చెప్పి స్వగ్రామాలకు వచ్చినట్టుగా ఇప్పుడు ఫ్లడ్ అవుతున్నారు. హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచే కాదు విదేశాల నుంచి కూడా వచ్చేసారంట.
అవును.
ఏది ఎన్ఆర్ఐ అంతా.
అవును.
ఇప్పుడు ఈ ఎన్ఆర్ఐల ఆస్తులు ఉన్నాయి, భూములు ఉన్నాయి, అవి ఉంటాయో పోతాయో తెలియదు.
అవును. 2019తో పోల్చుకుంటే 2024కి ఎన్ఆర్ఐల సంఖ్య కూడా అసలు పూర్తిగా వచ్చారా లేదా అనేది కాసేపు పక్కన పెడితే అప్పటికన్నా బెటర్ ఫిగర్ లో ఇప్పుడు ఎన్ఆర్ఐలు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేద్దామనే ఆలోచనతో వచ్చినట్లుగా అయితే చాలా క్లియర్ గా కొన్ని లెక్కలు చెప్తున్నాయి. కొంతమంది
పోస్టల్ బ్యాలెట్లు కూడా చూసాం కదా, ఎంప్లాయీ ఓటు కూడా చూసాం కదా.
చూస్తున్న వాళ్ళు కూడా చెప్తున్నారు.
ఎంప్లాయీ ఓటు కూడా గత ఎన్నికల్లో 2 లక్షల మంది పోస్టల్ బ్యాలెట్ తీసుకుంటే ఈ ఎన్నికల్లో 4.5 లక్షల మంది తీసుకున్నారు.
అవును. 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 సో అది కూడా గొప్ప ట్రెండ్ అయితే సూచించే అవకాశం ఉంది. సో ప్రస్తుతం ఉన్నటువంటి అంచనాలు అయితే లాస్ట్ టైం 79% వరకు పోలింగ్ నమోదైంది. ఈసారి ఖచ్చితంగా రికార్డు బ్రేక్ అవుతుంది అనేటటువంటి ఒక భావన అయితే వ్యక్తం చేస్తుంది.
జగన్మోహన్ రెడ్డి కోల్పోయాడు, తన మనుషులను కోల్పోయాడు, తన కుటుంబాన్ని కోల్పోయాడు, తన పార్టీని కోల్పోయే పరిస్థితి తెచ్చుకున్నాడు అనమాట. ప్రజలను కోల్పోవడమే అతని యొక్క ప్రారంధంగా మనం చూడాలి, పతనానికి నాందిగా చూడాలి. ఈ వస్తున్నటువంటి వేవ్ ఇది ఎక్కడికి దారితీస్తుంది, ఎంత పర్సెంట్ రేపొద్దున పోల్ అవుతుంది అనేది అసలు ఊహకే అందట్లేదు అనమాట. ఇప్పటికే మన అంచనా మేరకు 85% పోల్ అయ్యేటటువంటి దాటిపోయేటట్టుగా కనపడతారు.
ఎస్.
ఇది ఒక చరిత్ర.
ఎస్.
ఏది భారతదేశ రాజకీయాల్లోనే ఆంధ్రప్రదేశ్ ఎన్నిక ఒక చరిత్ర కాబోతాను. ప్రశాంత్ కిషోర్ అదే చెప్పాడు, విజయమ్మ అదే చెప్పింది, షర్మిల, సునీత అందరూ అదే చెప్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.